హాయ్, హలో, నమస్తే, welcome to నేటి రైతు. నా పేరు జిట్టా రోహిత్. వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి నూతన సాంకేతికతను రైతులు ఇప్పుడిప్పుడే అలవర్చుకుంటా ఉన్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ఎప్పటి నుంచో చేస్తున్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇంకా అది రావాల్సింది ఉంది. అయితే ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఈ power weeder అనేది ఒకటి ఉంది. దీన్ని మన నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం ఫతేపూర్ గ్రామానికి చెందినటువంటి రైతు భూపతి రెడ్డి గారు అయితే కొద్ది కాలం కిందట అయితే తీసుకురావడం అయితే జరిగింది. మరి దీని వివరాలు ఏంది, దీనిలో ఉన్నటువంటి లాభ నష్టాలు ఏంది, ఇవన్నీ కూడా ఆయన అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే భూపతి రెడ్డి గారు. ఈ పవర్ వీడర్ని మీరు ఎప్పుడు తీసుకొచ్చారు? దీన్ని తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఏంది?
ఈ పవర్ వీడరు నేను ఫైవ్ మంత్స్ బ్యాక్ తీసుకొచ్చాను ఇక్కడ నిర్మల్ డిస్టిక్లో. దీన్ని తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే నాకు ఈ పండ్ల తోట ఉంది, ఇందులో కూలీల కొరత ఇబ్బందికరంగా మారడంతో దీన్ని కొంచెం యూట్యూబ్లో చూసి ఇది తీసుకొస్తే కొంచెం నాకు హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం జరిగింది.
దీంతో మీరు ఏమేం పనులు చేస్తారు?
దీంతో నేను ముఖ్యంగా రోటర్ వేటరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రోటర్ వేటర్ వేస్తా. తర్వాత ఏంటంటే మనకు భోజనాగాలు ఇచ్చాడు, ఆ భోజనాగాలు కూడా మనకు యూజ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఈ పీటీఓ షాఫ్ట్ ద్వారా మనము ఈ స్ప్రే కానీ ఈ మోటారు చిన్న మోటార్లు ఉంటే రన్నింగ్ చేసుకోవడం కానీ కోసం ఈ పీటీఓ షాఫ్ట్ ఇచ్చాను. నేను స్ప్రే తెచ్చాను ఈ పండ్ల తోటల కోసమని. దీనివల్ల బహు ప్రయోజనాలు ఉన్నాయి.
అంటే రోటావేటర్ చేయొచ్చు, బోదెలు వేయచ్చు, అలాగే స్ప్రే కూడా చేయొచ్చు,
బో స్ప్రే చేసుకోవచ్చు. ట్రాలీ కూడా మనకు ఇక్కడ చిన్న టైర్లు ఉంటాయి, దీన్ని టైర్లు ఎక్కించుకొని మనము వెనక ట్రాలీ పెట్టుకొని చిన్న చిన్న బస్తాలు కానీ పండ్లు కానీ అటువంటివి కూడా మనం తీసుకెళ్ళచ్చు. ఆ ఉద్దేశంతో మల్టీపర్పస్ ఉంది కాబట్టి మనం దీనికి మొగ్గు చూపిన.
ఓకే. ఇప్పుడు ముఖ్యంగా పండ్ల తోటలు ఉన్న వాళ్ళైతే ఎక్కువగా ఈ చిన్న ట్రాక్టర్లు వాడుతూ ఉంటారు.
అవును,
సో మరి దానికి వెళ్ళకుండా మీరు దీని వైపు వెళ్ళారు, మేజర్ అంటే ప్రధాన కారణం?
మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే చిన్న ట్రాక్టరు అన్ని ప్లేస్లోకి వెళ్ళలేదు. ఇది చెట్టు ఉంటుంది, చెట్టు సరౌండ్ కూడా ఇది రూటర్ ఇట్లా కొట్టగలదు. చిన్న ట్రాక్టర్ అయితే ఈ ఒడ్లు ఎక్కడం కానీ, ఇప్పుడు ఈ డ్రిప్ పైపులు ఉన్నాయి, డ్రిప్ పైపుల మీదకి వెళ్ళి ఇది సింపుల్గా వెళ్ళిపోతుంది. అదే చిన్న ట్రాక్టర్ అయితే కొంచెం డ్రిప్ పైపులు అనేది కొంచెం డ్యామేజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను దీనికి వెళ్ళిన. చిన్న ట్రాక్టర్ ఇంకొక విషయం ఏంటంటే నాకు ఉన్న ల్యాండ్కు చిన్న ట్రాక్టర్ ఒక ఫైవ్ లాక్స్ అట్లా పడుతుంది టోటల్ మిషనరీ తోటి. కానీ మనకి ఇదేంటంటే కొంచెం నాకు ఫార్టీ ఫైవ్ థౌజండ్లో నాకు మనీ పరంగా మాత్రం ఇది హెల్ప్ హెల్ప్ అయింది.
నలభై ఐదు వేలకు వచ్చింది.
నలభై ఐదు వేలకు వచ్చింది ఇది.
ఏమేమి అటాచ్మెంట్లు వచ్చినాయి దానికి?
దీనికి నాకు J shape blade, L shape blade అని రెండు సెట్లు ఇచ్చిండ్రు, బ్లేడ్ సెట్. ఇక అంతే, అంతే ఇందులో టైర్స్ వస్తాయి, అవి కామను. అవి రోడ్ రన్నింగ్ టైర్స్ ఇచ్చిండు. ఈ రెండు బ్లేడ్ సెట్లు ఇచ్చారు, ముప్పై ఆరు ముప్పై ఆరు బ్లేడ్ సెట్స్ ఇచ్చారు.
ఓకే. ఇది ఎంత హెచ్పిది?
ఇది సెవెన్ HP, ఇది సెవెన్ HP. ఇది ఇందులో ఇంజన్ ఆయిల్ ఉంటుంది, గేర్ బాక్స్ కూడా ఉంటుంది. సెవెన్ HP నాకు ఇది సరిపోతుంది. నాకు నైన్ హెచ్పికి వెళ్దాం అనుకున్నా కానీ నాకు సెవెన్ హెచ్పి సరిపోతుంది అన్న ఉద్దేశంతో ఇది తెచ్చిన, ఇది నాకు సరిపోతుంది.
ఓకే. ఈ గేర్ బాక్స్ అన్నారు కదా, దీంట్లో ఎన్ని రకాల గేర్లు ఉంటాయి?
ఇందులో న్యూట్రల్, ఫస్ట్ సెకండ్ రెండు గేర్స్ ఉంటాయి.
ఉమ్.
మళ్ళీ ఈ రివర్స్ గేర్ కూడా ఇందులో ఉంటుంది.
ఉమ్. అంటే రివర్స్ కూడా తీసుకోవచ్చా?
రివర్స్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
మనము ఎక్కడైనా ముందుకు వెళ్ళినప్పుడు రివర్స్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోవచ్చు దీంతో.
అంటే మన ఉమ్. దీన్ని ఆపరేట్ చేయాలంటే, దీన్ని నడిపించాలంటే దీనికి మెయింటెనెన్స్ ఏముంటుంది?
మెయింటెనెన్స్ అంటూ ఏముండదు. ఇక్కడ ఇది ఎయిర్ ఫిల్టరు, ఇది అప్పుడప్పుడు ఒకసారి క్లీన్ చేసుకోవాలా.
ఉమ్.
ఇక పెట్రోల్ మామూలుగా మనం బైక్లో పోసినట్లే పెట్రోల్ పోసుకోవాలా.
ఉమ్.
ఒక ఫార్టీ అవర్స్కి ఒకసారి engine oil gear oil change చేసుకోవాలి. ఒక ఇంజన్ ఆయిల్ మనకు six fifty M L engine oil పడుతుంది బైక్లో పోసేది.
ఉమ్.
ఇక్కడ గేర్ ఆయిల్ వచ్చేసి అక్కడ అడిగితే ఇస్తారు గేర్ ఆయిల్ అని, మనకు వన్ అండ్ హాఫ్ లీటర్ పడుతుంది గేర్ ఆయిల్.
ఉమ్. ఓకే.
ఇక్కడ నుంచి మనము గేర్ ఆయిల్ ఇందులో పోయాలా.
ఆ.
ఇక్కడ ఇక్కడ కింద గేర్ ఆయిల్ తీసేస్తే నట్టు ఉంటుంది ఒకటి బోల్ట్, అది తీసేస్తే వెళ్ళిపోతుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ నుంచి మనము పోసేస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఈ పెట్రోల్తో నడిచేదని చెప్పారు కదా, మరి పెట్రోల్ ఒక లీటర్ పెట్రోల్ పోస్తే ఎంతసేపు నడిపించవచ్చు?
అవును, అది మన సాయిల్ హార్డ్నెస్ ఉంటేనేమో కొంచెము ఎక్కువ అనేది అవుతుంది.
ఉమ్.
మన ఎకరానికి ఒక లీటర్న్నర నుంచి రెండు లీటర్ల ఎకరము అనేది మొత్తం కంప్లీట్ కొట్టేస్తుంది.
ఓకే.
మనకు టూ అవర్స్ అట్లా పడుతుంది ఎకరం పని చేయాలంటే.
ఉమ్. ఇప్పుడు ఈ engine oil six fifty M L పడతా అని చెప్పారు.
అవును,
సో అది ఎన్ని గంటలకు ఒకసారి చేంజ్ చేసుకోవాలి?
అది ఫస్ట్ అయితే అతను చెప్పింది ఏంటంటే ఫస్ట్ ట్వంటీ అవర్స్కు engine oil gear oil change చేయమని చెప్పిండు కొత్తగా తెచ్చినప్పుడు బండి.
ఉమ్.
తర్వాత ఏం చేసినామంటే ఫార్టీ నుంచి ఫిఫ్టీ అవర్స్ ఒకసారి చెకప్ చేసుకొని ఇక్కడ ఇది ఓపెన్ చేస్తే మనకు ఇక్కడ ఉంటుంది, ఇందులో చూసుకోవచ్చు, ఇట్లా పుల్లలాగా ఉంటుంది. అది ఓపెన్ చేసి మనము గేజ్ ఎంత ఉంది అనేది ఇంజన్ ఆయిల్ చెక్ చేసుకొని థిక్నెస్ ఉందా లేదా అని చూసుకొని మళ్ళీ మనము రీప్లేస్ చేసుకుంటే సరిపోద్ది.
ఓకే. ఇప్పుడు దీంతో అంతర్కృషి చేయొచ్చు అన్నారు కదా, మరి ఎలా ఉంటుంది దీని పనితీరు ఎలా ఉంటుంది?
అవును, చేయొచ్చు. దీని పనితీరు చాలా బాగుంటుంది. ఇది ఫోర్ ఫీటు ఈ వెడల్పుతోటి పోతుంది ఈ బ్లేడ్స్.
ఉమ్.
లేదు మనకు అవసరం లేదనుకున్నప్పుడు ఇక్కడ ఒక బ్లేడ్ తీసేయచ్చు, అటు ఒక బ్లేడ్ తీసేస్తే త్రీ ఫీట్ అవుతుంది, మళ్ళీ ఒక బ్లేడ్ తీసేస్తే టూ ఫీట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే నీకు మీకు ఎంత డిస్టెన్స్ కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకొని మనము దీనితోటి రోటోవేటర్ కొట్టచ్చు. దీని డెప్త్ కూడా ఇక్కడ ఇది ఈ హోల్స్ ఉన్నాయి, ఈ హోల్స్ అనేటివి మనం అడ్జస్ట్ చేసుకుంటే మీకు డెప్త్ లోతు తక్కువ కావాలనుకున్నప్పుడు పైకి, ఎక్కువ కావాలనుకున్నప్పుడు కిందికి దాన్ని అడ్జస్ట్ చేసుకుంటే అది డెప్త్ అనేది వస్తుంది. ఎయిట్ ఇంచెస్ నుంచి నీకు సిక్స్ ఇంచెస్ నుంచి ఎయిట్ ఇంచెస్ వరకు దీని వీడర్ పవర్ ఉంటుంది.
ఇది అన్ని రకాల పంటలకు వాడొచ్చా?
ఇది అన్ని రకాల పంటలకు వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు ఈ టూ ఫీట్ వెడల్పుతోటి బోయ వేసుకున్న ప్రతి పంటలను దీన్ని వాడుకోవచ్చు. ఇక ముఖ్యంగా మనకు ఈ పొలాలు దమ్ము చేయడం కానీ అందులో కూడా నడుస్తుంది. ఇక్కడ ఒకటి ప్లేట్ వస్తుంది, బురద పైకి చిల్లకుండా ఈ ప్లేట్ వేసుకొని మనము దీని బురదలో కూడా రొంపి కూడా వాడచ్చు. ప్లస్ ఏం చేసినా అంటే మొన్న ఒకటి ఆన్లైన్లో దీనికి ఒక భోజనాలు తెప్పించిన తెప్పించి మరి ఇక్కడ ఈ ఏరియాలో పసుపు ఎక్కువ వేస్తాము, మాకు ఈ ఎడ్ల కొరత ఉంది, ఈ వర్షాలు టైంకు రావడము ఎక్కువ పడడం తక్కువ పడడం వల్ల ఎలా ఉంటుందని ఆలోచించి అదొక బోయనాగలు కూడా తెప్పించిన, అది పసుపు వేసాం దీంతో కొద్దిగా వేసి చూద్దాము ఎట్లుంటుందని వేసినాము.
మ్మ్.
అట్లా కూడా బోయనాగలతోటి మనకు పసుపు కూడా వేసి ఇచ్చింది, అది కూడా సక్సెస్ ఉంది దీంతో.
ఓకే, దీన్ని ఎలా ఆపరేట్ చేస్తారో ఒకసారి చూపిస్తారా?
ఇది చాలా సింపుల్ అండి, ఎవరైనా ఆపరేటింగ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, ఇది ఆన్ ఆఫ్ ఇక్కడ ఆన్ చేసుకొని ఇది గేర్ న్యూట్రల్లా ఉందో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం ఇక్కడికి వచ్చేసి ఇది చౌకు, చౌకుని ఇటు అన్న తర్వాత ఈ లివర్ బట్టి ఇలా అన్నీ మళ్ళీ చౌకుని వెంటనే అటే అనాలి, అంటే ఇక్కడ వచ్చేస్తుంది. ఇది ఎక్సిలేటర్, ఇది ఎక్సిలేటర్, ఇక్కడ ఇది క్లచ్, క్లచ్ బట్టి గేర్ వేసి ఎక్సిలేటర్ పెడితే అదే మూవ్ అవుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ న్యూట్రల్ చేసిన తర్వాత ఎక్సిలేటర్ డౌన్ చేసి ఇది రివర్స్ గేర్, ఈ క్లచ్ పట్టిన తర్వాతనే ఈ రివర్స్ గేరు క్లచ్ని కూడా ప్రెస్ చేసి ఈ క్లచ్ స్లోగా వదలాలి, అప్పుడు ఇది రివర్స్ కూడా వస్తుంది.
ఇది మిగతా రైతులకు మీరు ఇచ్చేటువంటి సూచన ఏంటి?
ఇది ప్రతి రైతు దగ్గర ఉండాల్సిన పరికరం అని నేను అనుకుంటున్నాను నా ఉద్దేశ ప్రకారం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూలీల కొరత కానీ, ఈ గడ్డి మందులు వాడి మన పంటల్ని మనమే, మన భూముల్ని మనమే ఖరాబ్ చేసుకున్నట్లయితుంది. దీనివల్ల నేను ఇప్పుడు చాలా అంటే నాకు ఒక ఎకరానికి నాకు పదివేల రూపాయల కూలీల ఖర్చు అయ్యేది ఈ పండ్ల తోటల్లో సంవత్సరానికి. అటువంటిది నేను దీంతో ఒక లీటరు రెండు రెండు వందల రూపాయలతో ఒక ఎకరాన్ని మొత్తం రూటర్ వేటర్ వేయడం వల్ల ఇప్పుడు నాకు పపాయ కానీ, ఈ జామ కానీ, వాటర్ ఆపిల్, ఈ యాపిల్ బేర్ కానీ, ఈ మొక్కలు చాలా దృఢంగా వస్తున్నాయి. ఎందుకంటే ఈ రూటర్ వేటర్ వేయడం వల్ల భూమిలో ఉన్న పోషకాలన్నీ ప్రతి మొక్కకు చాలా సమపాలలో అందినట్లు అనిపిస్తుంది. నేను అడుగు మందులు కూడా ఏ చల్లేసి రూటర్ వేటర్ వేస్తున్నాను, పెండ వేసినా ఏది వేసినా. కాబట్టి నాకు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది.
ఓకే, thank you అండి.
నమస్తే.
సో చూశారు కదా, రైతు భూపతి రెడ్డి గారు గత ఐదు నెలల క్రితం అయితే ఈ పవర్ వీడర్ని నలభై ఐదు వేల రూపాయలు పెట్టి నిర్మల్ నుంచి అయితే తీసుకురావడం అయితే జరిగిందట. సో మరి దీని ద్వారా అయితే ఆయన ముఖ్యంగా అంతర కృషి కావచ్చు, ఇంకా స్ప్రేయింగ్ కావచ్చు, ఇంకా దున్నడం కావచ్చు, ఇంకా వరిలో అయితే దమ్ము కొట్టడం కావచ్చు, ఇలాంటి రకరకాల వ్యవసాయ పనుల పనులు అయితే చేసుకోవడం అయితే జరుగుతుందని ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. మిగతా రైతులు కూడా దీన్ని వాడవచ్చు అని చెప్పేసి ఆయన అయితే సూచన అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మన రైతన్నలు కూడా దీని పనితనం బాగుంది అని చెప్పేసి ఆయన చెప్తున్నారు కాబట్టి వాడవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. Thank you so much అండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఇతర రైతులకు కూడా షేర్ చేయాలని చెప్పేసి మనవి. Thank you so much.